అందరికీ నమస్కారం. ఈ రోజు మన వీడియోలో ఎంతో మంది ఎదురు చూస్తున్న ఇంపార్టెంట్ అప్డేట్ అయితే షేర్ చేస్తున్నాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు కొట్టే ఒక లైక్ వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి షేర్ అవుతుంది. మీ వల్ల ఒక ఫ్యామిలీకి ఈ ఇన్ఫర్మేషన్ ఉపయోగపడినా మీరు వారికి ఎంతో హెల్ప్ చేసిన వారు అవుతారు. ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఎనిమిది కొత్త పెన్షన్లు ఇవ్వడానికి రంగం సిద్ధం చేసింది. ఇక్కడ అందరూ గమనించాల్సింది ఏంటంటే, కొత్త పెన్షన్లు అంటే అందరికీ కాదండి, స్పౌజ్ పెన్షన్స్ మాత్రమే అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. స్పౌజ్ పెన్షన్ అంటే ఎవరికి వస్తుందంటే జాగ్రత్తగా వినండి. ఒక వ్యక్తికి పెన్షన్ వస్తూ ఉండగా ఆ వ్యక్తి చనిపోతే ఆ వ్యక్తి యొక్క భార్యకి నెక్స్ట్ మంత్ నుంచే పెన్షన్ మంజూరు చేస్తారు. ఈ పెన్షన్ నే స్పౌజ్ పెన్షన్ అంటారు. ఈ స్పౌజ్ పెన్షన్ విధానం ఆల్రెడీ నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి అమల్లో ఉంది. నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు కంటే ముందు మరణించిన వారి కుటుంబ సభ్యులు ప్రభుత్వాన్ని అభ్యర్థించడం వల్ల రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటి నుండి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటి మధ్యలో పెన్షన్ పొందుతున్న భర్త మరణించిన మహిళలకి ఇప్పుడు పెన్షన్ అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. అప్లై చేసుకోవడానికి చివరి డేట్ ఏప్రిల్ ముప్పై రెండు వేల ఇరవై ఐదుగా ఇచ్చారు. సమయం చాలా తక్కువగా ఇచ్చారు కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ ని వీలైనంత మందికి షేర్ చేయండి. ఏప్రిల్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు లోపల అప్లై చేసుకుంటే వారికి మే ఫస్ట్ రెండు వేల ఇరవై ఐదు నుండి పెన్షన్ వస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటి నుండి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటి మధ్య ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఎనిమిది మంది మరణించినట్లు ప్రభుత్వం గుర్తించి ఆయా సచివాలయాలకు సంబంధించి లిస్ట్ అనేది సెండ్ చేయడం జరిగింది. ఎవరైతే ఈ పెన్షన్ కి అర్హులో వారు మీకు సంబంధించిన సచివాలయం వెళ్ళి వెల్ఫేర్ లాగిన్ లో ఏప్రిల్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు లోపల అప్లై చేసుకోండి. అప్లై చేసుకోవడానికి సచివాలయంకి వెళ్ళేటప్పుడు తీసుకోవాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే, మరణించిన వ్యక్తి పెన్షన్ ఐడి బుక్, మరణించిన వ్యక్తి యొక్క ఆధార్ కార్డ్, భార్య ఆధార్ కార్డ్, రైస్ కార్డ్ తీసుకొని మీ సచివాలయంకి వెళ్ళి అప్లై చేసుకోవాలి. కొంతమంది రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటి నుండి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటి మధ్యలో మరణించిన వారి యొక్క నేమ్స్ గవర్నమెంట్ విడుదల చేసిన ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై ఎనిమిది పెన్షన్ లిస్ట్ లో రాలేదు. వీరి నేమ్స్ రాకపోవడానికి కారణాలు ఏంటంటే, వీరు సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ లో ఇనెలిజిబుల్ అవ్వడం వల్ల వీరి యొక్క నేమ్స్ గవర్నమెంట్ రిలీజ్ చేసిన లిస్ట్ లో రాలేదు. సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అంటే ఏంటంటే, పెన్షన్ ఏ వ్యక్తి అయితే అప్లై చేసుకుంటున్నారో ఆ వ్యక్తి కుటుంబంలో కారు ఉన్నా, థౌజండ్ స్క్వేర్ ఫీట్స్ కంటే ఎక్కువ మున్సిపల్ ప్రాపర్టీ ఉన్నా, త్రీ హండ్రెడ్ యూనిట్స్ కంటే ఎక్కువ ఎలక్ట్రిసిటీ బిల్ ఉన్నా, ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ ఉన్నా, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నా, టెన్ ఎకర్స్ కంటే అగ్రికల్చర్ ల్యాండ్ ఉన్నా వీళ్ళందరూ కూడా సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ లో ఇనెలిజిబుల్ అవుతారు. ఇటువంటి కారణాలు ఉన్న వ్యక్తులు ఇనెలిజిబుల్ అవ్వడం జరిగింది కాబట్టి వాళ్ళ నేమ్స్ అనేటివి గవర్నమెంట్ రిలీజ్ చేసిన లిస్ట్ లో రాలేదు. స్పౌజ్ పెన్షన్ కి సంబంధించి ఫుల్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చెప్పాను. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. Thank you to all.